అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది ఇందు చంద్రన్ గారు. మధు రోజు కాలేజ్కి వెళ్ళడం తన ప్రాజెక్ట్లో బిజీ అయిపోయింది. ఒకరోజు ఫొటోస్ కలెక్ట్ చేసుకోమని ఫోటోగ్రాఫర్ ఫోన్ చేయటంతో మధు వెళ్ళి ఆల్బమ్ తీసుకుని ఇంటికొచ్చింది. అన్ని ఫోటోలు చూస్తూ ఉండగా ఒక ఫోటో దగ్గర ఆగిపోయింది. ఆ ఫోటోలో చూసిన అమ్మాయి పెళ్లి ఫోటోలో ఉంది. మధు ఎవరి అమ్మాయి అంటూ ఆలోచిస్తూ ఉంది. ఎవరైతే మనకెందుకులే మధు, నీ వర్క్ ఏదో నువ్వు మాత్రం చూసుకో అంటూ మిగిలిన ఫొటోస్ చూస్తూ ఉంది. పెళ్లి ఫోటోల్ని చూస్తుంటే తప్ప మధుకి తనకి పెళ్ళైనట్లు అనిపించలేదు. ఏం మారలేదు అనుకుంది. ప్రతి ఫోటోలోనూ కల్మషం లేకుండా నవ్వుతున్నాడు విక్రమ్. అన్ని ఫోటోలు చూసి మళ్ళీ ప్యాక్ చేసి పైన అల్మారాలో పెట్టి చేతులు దులుపుకొని ఇక ఈ ఆల్బంతో పనిలేదు అని చిన్నగా నవ్వుకుంది. కాలేజ్కి టైం అవుతుండటంతో బయలుదేరి వెళ్ళిపోయింది. వారం గడిచింది. మధు ప్రాజెక్ట్ వర్క్లో బిజీగా ఉండిపోయింది. విక్రమ్ తన పనిలో తాను మునిగిపోయాడు. కేవలం ఒకే ఒక ఒప్పందంతో ఇద్దరి జీవితాల్ని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మలుచుకున్నారు. జీవితంలో పెళ్లితో మరో కొత్త మలుపు తిరుగుతుందంటారు. మరి వీళ్ళేంటి జీవితంలో మలుపు కోసమే పెళ్లి చేసుకున్నారు. రోజులు గడుస్తున్నాయి. మధుకి ఇంట్లో ఉన్న ప్రతి చోటు కొత్తగా కనిపించసాగింది. అలారం లేకుండా పక్షుల సవ్వలతో మెలకువ రావడం, పొగ కమ్ముకున్న కొండల మీద నుండి సన్నటి నీటి జల్లులు కురవడం, ఎప్పుడూ ఏ రూమ్ స్ప్రే లేకుండానే సువాసనలతో వెదజల్లే పువ్వుల పరిమళాలు, పెరటి వైపు దట్టంగా ఉన్న పూల పండ్ల చెట్టు, వీలున్నప్పుడు చదవటానికి అల్మార నిండుగా ఉన్న పుస్తకాలు, ఇంతకన్నా ప్రశాంతమైన చోటు ఉంటుందా అనిపించసాగింది. మధుకి తను ఒంటరిగా ఉందన్న ఆలోచన అస్సలు కలగలేదు. విక్రమ్ కూడా మధు గురించి ఆలోచించలేదు. తన మీద ఆధారపడని అమ్మాయి దొరకడం తన అదృష్టం అనుకున్నాడు. ఈ ఒప్పందంలో ఎవరూ ఎక్కడా బాధపడలేదు కదా అని ధీమాగా ఉండసాగారు. ఇది ఇలానే ఉంటుందా? ఒప్పందంతో ముడిపడిన ఈ బంధం కేవలం చెరో మార్గాన్ని వెతుక్కుంటూ పయనిస్తుందా? ఇద్దరి మార్గాలు ఒకటయ్యే అవకాశం రాదా? పెళ్లికి ఒప్పందం కుదిరింది, కానీ ప్రేమకి? రెండు వారాల తర్వాత ఒక ఉత్తరం గుమ్మం దగ్గర ఉండటాన్ని అప్పుడే కాలేజ్ నుండి వస్తున్న మధు చూసింది. ఉత్తరం విక్రమ్ దగ్గర నుండి. దాన్ని ఓపెన్ చేసి విక్రమ్ చెప్పినట్టే ఓపెన్ చేసింది, కానీ చదవలేదు. టేబుల్ మీద పెట్టి తన పని తాను చూసుకుని వెళ్తూ ఉండగా టేబుల్ మీద ఉత్తరాన్ని తీసి చూసింది. హలో, ఇక్కడంతా బాగుంది, అక్కడ అంతా బాగుందని బాగుండాలని కోరుకుంటున్నాను. నెట్వర్క్ ప్రాబ్లం వల్ల ఫోన్ చేయటానికి కుదరలేదు. కుదిరినప్పుడు కాల్ చేస్తాను. ఇట్లు విక్రమ్. మధు చదివి నవ్వుకుని అక్కడే పెట్టేసి వెళ్ళిపోయింది. రాత్రి భోజనమయ్యాక పెరట్లో కూర్చుని ఆకాశం వైపు చూస్తూ ఉంది. నిండు పౌర్ణమిలో చంద్రుణ్ణి అలా చూస్తుంటే ఏదో తెలియని హాయి. చల్లగా వీస్తున్న గాలి మనసులో ఉన్నవి చెప్పుకోవడానికి కనీసం పక్కన ఒకరు ఉంటే బావుంటుందని అనిపించింది. మొదటిసారిగా ఒంటరిగా ఉందన్న భావన కలిగింది. గదిలోకి వెళ్ళి రెండు పుస్తకాలు తెరుచుకుని లాంతర్లోకి వత్తిని కాస్త సర్ది ఆ వెలుతురులో కూర్చొని పుస్తకం తెరిచింది. అది విక్రమ్ డైరీ. పక్కన పెట్టబోతుంటే ఎందుకో చదవాలనిపించింది.
చుట్టూ చూసి ఎవరూ లేరు అనుకుని చదవడం మొదలుపెట్టింది. Page one. నేను బాగా భయపడేది అంటే నన్ను చూసి మాత్రమే. అందులోనూ ఒంటరిగా ఉన్న నన్ను నేను ఊహించుకోలేను. కొన్నిసార్లు అనిపిస్తుంది ఒంటరితనం కన్నా పెద్ద శత్రువు ఉండదని. అందుకే మనసులో మాటల్ని ఇందులో దాచేస్తాను. నేను ఎంచుకున్న ఈ మార్గం అమ్మకి ఇష్టం లేదు. కానీ నా ఇష్టానికి అడ్డు చెప్పలేదు. అందరిలా నేను అదే దారిలో వెళ్ళాలనుకోలేదు. నేను ఎంచుకున్న ఈ మార్గం నాకు ఆత్మసంతృప్తి ఇస్తుంది. అమ్మకి ఎన్నిసార్లు చెప్పాలని ప్రయత్నించినా ఏదో బాధ ఆమె కనుసనల్లో కనిపిస్తూ ఉండేది. నన్ను క్షమించమ్మా. పక్క పేజీ తిప్పింది మధు. అందులో విక్రమ్ వాళ్ళతో కలిసి దిగిన ఫోటో ఒకటి ఉంది. ఆ ఫోటోని చూసి అక్కడే పెట్టి మరో పేజీ తిప్పింది. ఒకప్పుడు ఏకాంతాన్ని కోరుకున్న నేనే ఇప్పుడు ఒంటరితనాన్ని చూసి భయపడుతున్నాను. నా మనసు నిండుగా చెప్పుకోవడానికి చాలా విషయాలుంటాయి. కానీ చెప్పుకోవడానికి అమ్మ తప్ప ఎవరూ ఉండరు. అమ్మకి అన్ని చెప్పుకోలేక కొన్ని నాలో నేనే దాచుకుంటూ ఉంటాను, ఎవరికి చెప్పుకోవాలో తెలియక. మృదులని చివరగా ఆ రోజు ఢిల్లీ ఆర్మీ అకాడమీ వెళ్లే ముందు చూశాను. మూడేళ్ల మా ప్రేమ మూడు నిమిషాల నిశ్శబ్దంతో ముగిసిపోయింది. తన కళ్ళల్లో నీళ్లు ఇంకా నన్ను తడిపేస్తున్నాయి. తనకి నేను బలమై ఉండాలి, కానీ బలహీనత అవుతానని అనుకోలేదు. మేం కలిసినప్పుడు తన మాటల్లో కళ్ళల్లో ప్రేమ కన్నా భయమే ఎక్కువ కనబడేది. ఇలా నా స్వార్థం కోసం తనని బాధ పెట్టలేక తను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పకుండా తిప్పి పంపించేశాను. ఆ తర్వాత తనని మళ్ళీ చూడలేదు. కొన్ని ప్రశ్నలకి సమాధానాలుండవు. పరిస్థితులకి అనుగుణంగా మారిపోవడం తప్ప. నా కెరీర్ మృదులనా అన్నప్పుడు నా దగ్గర సమాధానం లేదు. మొదటిసారిగా కళ్ళల్లో అమాంతంగా కన్నీళ్ళొచ్చాయి. ఇదేనేమో ప్రేమంటే. మనసుకి నచ్చిన అమ్మాయి దూరమైపోతుంటే ఆ బాధని భరించలేకపోయా. మళ్ళీ ఇంటికొచ్చినప్పుడు మృదులకి పెళ్ళయిందని తెలిసింది. ఏదో మూల చిన్న సంతృప్తి, సంతోషంగా ఉంది కదా అని. క్షమించు మృదుల. మధు పక్క పేజీ తిప్పింది. ఈరోజు అర్ధరాత్రి కారు చీకట్లో చెట్టు మొదల్లో కూర్చొని మినుగురులను చూస్తూ ఉన్నా. నన్ను అర్థం చేసుకుని నా మనసులో మాటల్ని వింటూ నా తల నిమురుతూ హత్తుకోవడానికి ఒకరుంటే బావుంటుందేమో అనిపించింది. రేపు ఉదయం జరిగే యుద్ధంలో నా ఊపిరి ఆగిపోతే నా మనసులో మాటలు ఘోష అలా మిగిలిపోతుందని భయం వేసింది. మధ్యాహ్నం సూర్యుడు నా నెత్తి మీదే ఉన్నట్టు చెమటలు వేడి పుట్టుకొచ్చింది. కడుపులో మెలిపెడుతున్నట్టు ఉంది. తెచ్చుకున్నవన్నీ అయిపోయాయి. ఈ ఆకలి బాధని తప్పించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశా. కానీ చివరికి మంచినీళ్లతో ఆగింది. హమ్మయ్య అనుకున్నా. ఈ పూటకి సరే, కానీ మరో పూటని తలుచుకుంటే భయం వేసింది. రోజూ జరిగే విషయాలు ఇష్టమైన వాళ్ళతో పంచుకుంటూ ఉంటే ఆ సంతోషం వేరు. కానీ ఎవరితో పంచుకోవాలి అన్నది ప్రశ్నగా మిగిలిపోయింది. నట్టడవిలో నేల మీద పడుకొని ఆకాశం వైపు చూసినప్పుడు అనిపిస్తుంది, అసలు మానవ జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే మనకు కావాల్సింది ఏంటి అని. డబ్బా? అలా అనుకుంటే డబ్బున్న వాళ్ళంతా సంతోషంగా లేరు, లేని వాళ్ళు సంతోషంగా లేరు. ఎలా ఉంటే సంతోషంగా ఉంటారు? మనసుకు నచ్చిన పని చేస్తూ ఏ హంగులు ఆర్భాటాలు లేకున్నా సంతోషంగా ఉండొచ్చు అనిపించింది.
ఈరోజు బాగా అలసిపోయాను. కళ్ళు మూతలు పడుతున్నాయి. మృదుల దూరమయ్యాక చాలా రోజుల తర్వాత కునుకు పట్టింది. ఇంతలో ఫోన్ వచ్చిందని తెలిసి వెళ్ళాను. లోతుగా వినిపిస్తున్న స్వరంతో నాన్న ఎలా ఉన్నావురా అంది అమ్మ. గొంతులో ఏదో తెలియని నీరసం, కంగారుగా ఏమైందమ్మా అన్నాను. చూడాలని ఉందిరా. బాధగా గుండె జల్లుమంది. నిద్రమంపు కాస్త దూరమైంది. నాకున్న ఒక ఆధారం అమ్మే. అమ్మ గొంతు అలా వినడంతో మనసుకి ఏదోలా అనిపించింది. అప్పటికి ఏదో మాట్లాడి పెట్టేశాను. కానీ మనసంతా ఏదో దిగులు. నాకు ఊహ తెలిసినంత వరకు అమ్మ నాకు నేను అడిగింది చేయడమే కానీ అమ్మ కోసం నేను ఏం చేయలేదు. ఈసారి అమ్మ ఏం అడిగినా కాదననని చెప్పకుండా చెయ్యాలి అనుకున్నాను. ఈరోజు చెట్టుపుట్టల్ని దాటుకొని వెళ్లాల్సిన చోటుకి వెళ్తున్నాం. ఎనిమిది మందిలో ఆరుగురు మిగిలాము. ఇప్పటికీ కూడా ప్రాణం పోతుందని బాధ భయం లేదు. మిగిలిన ఈ పేజీలు పూర్తి చేయడానికి మరే జ్ఞాపకాలు లేవని దిగులే తప్ప. ఈరోజు ఎడతెరపని వర్షం, వణికిస్తున్న చలి, ఓ బండరాయి కింద కూర్చొని నాలుగు పుల్లల మంటల్లో అరచేతుల్ని కాచుకుంటూ కూర్చున్నా. వెచ్చని ఈ సెగలో కళ్ళు మూతలు పడ్డాయి. ఓ అందమైన కల. అమ్మాయి మొహం సరిగ్గా కనబడలేదు. ఆపకుండా మాట్లాడుతున్న తన మాటలు గమ్మత్తుగా అనిపించింది. మళ్ళీ గుర్తు చేసుకుందామంటే గుర్తుకు రాలేదు. మృదుల దూరమైనప్పటి నుండి నా కలలోకి తరచూ అప్పుడప్పుడు ఎవరో అమ్మాయి నాతో ఉన్నట్టే అనిపించేది. కానీ ఎవరూ లేరన్న నిజం తెలిసి చిన్నగా నిరుత్సాహపడటం అలవాటైపోయింది. మధు అన్ని పేజీలు తిప్పి చూడగా అన్ని పేజీల్లోనూ రాసి ఉంది. విక్రమ్ మీద కాస్త జాలిగా అనిపించింది చదువుతుంటే. మిగిలిన పేజీలు కూడా చదవకుండా అలానే పెట్టి వెళ్ళి పడుకుంది. ఎందుకో నిద్ర పట్టలేదు. చాలాసేపు ఆలోచించి విక్రమ్కి ఫోన్ చేయడానికి నెంబర్ చూసింది. అయినా జస్ట్ మాట్లాడితే ఏమైపోతుంది, చేద్దామనుకుని డయల్ చేసింది. మళ్ళీ ఎందుకో వద్దనిపించి కట్ చేసింది. ఎందుకు ఫోన్ చేశావని అడిగితే ఏం చెప్పాలి? ఏమనుకుంటాడు? అయినా ఏమనుకుంటాడు, చిన్నప్పటి నుండి తెలిసిన వాడే, ఏమనుకోడ్లే అనుకుని మళ్ళీ డయల్ చేసింది. ఫోన్ లిఫ్ట్ చేయగానే కాసేపు ఏం మాట్లాడలేదు మధు. హలో హలో అంటూ ఆగిపోయాడు విక్రమ్ కాసేపటికి. మధు హలో అంది. చెప్పు మధు అన్నాడు నెమ్మదిగా. ఏం లేదు, నార్మల్గానే చేశాను. ఏం చేస్తున్నావు అంది. ఏం లేదు, ఇప్పుడే డిన్నర్ కంప్లీట్ అయింది అన్నాడు. ఓ కాసేపు మాట్లాడచ్చా అంది మధు. విక్రమ్ కాసేపు మౌనంగా ఉండి హా మధు అన్నాడు. ఏం లేదు, బోర్ కొడుతుంది, నీకు మన చిన్నప్పటి విషయాలు బాగా గుర్తున్నాయి కదా, కాసేపు మాట్లాడదామని చేశా అంది. అన్నాడు విక్రమ్ నెమ్మదిగా. విక్కీ, నీకు డైరీ ఇంపార్టెంట్ అయితే చెప్పు, పంపిస్తాను అంది కాస్త ఆలోచిస్తూ. ఈసారి వచ్చినప్పుడు తీసుకుంటాను, రాయడానికి కొత్తగా ఏమీ లేవు అన్నాడు. అవును, ఏం రాస్తావందులో అంది మధు. ఏదో రాస్తుంటాలే అన్నాడు. నేను చదివాను విక్కీ అంది నెమ్మదిగా. వాట్, చదివావా? వేరే వాళ్ళది చదవకూడదని తెలీదా? అయినా చదవలేదని చెప్పావుగా అన్నాడు కోపంగా. ఏముందో చూడాలని చిన్న క్యూరియాసిటీ అంది. వేరే వాళ్ళ పర్సనల్ చూడకూడదని తెలీదా? అది మినిమం సెన్స్ అన్నాడు కోపంగా. ఆలోచించి మాట్లాడు విక్రమ్ అంది మధు కోపంగా. అయినా మన మధ్య ఏ కమిట్మెంట్ లేదు.
ఎవరి లైఫ్ వాళ్ళది అనుకున్నప్పుడు నువ్వెందుకు నా విషయాల్లో ఇన్వాల్వ్ అవుతున్నావు మధు అన్నాడు విక్రమ్. ఇనఫ్, నీ డైరీ నీ రూమ్లో పెట్టేశా, చదివినందుకు సారీ, ఉంటాను బాయ్ అంటూ ఫోన్ కట్ చేసేసింది మధు. ఫోన్ కట్ చేసి తనని తానే తిట్టుకోసాగింది. నీకు అవసరమా? అయినా వాడి లైఫ్ గురించి నీకెందుకు? అయినా వాడి మీద సింపతి చూపించాల్సిన అవసరం ఏంటి? అనవసరంగా అన్నీ కెలుక్కుంటూ అంటూ దుప్పటిని విదిల్చుకుంటూ పడుకుంది. కళ్ళు మూసుకోగానే విక్రమ్ డైరీలో రాసినవన్నీ గుర్తొస్తున్నాయి. చిచి, వాడన్ని మాటలు అన్నాక కూడా మళ్ళీ ఆలోచిస్తున్నా అనుకొని గట్టిగా కళ్ళు మూసుకొని పడుకుంది. నిద్ర లేవగానే పక్షులకి గింజలు పెట్టుకొని పెరట్లోకి వెళ్ళి, అయినా నువ్వెవరో నేనెవరో, నీకెందుకు గింజలు పెడుతున్నా చెప్పు, ఒక కన్సర్న్ అంతే కదా. అలానే ఏదో డైరీ చదవగానే కాస్త గుండె కరిగిపోయి ఫోన్ చేశా. ఆ మాత్రం దానికి కైమని అరుస్తున్నాడు. ఈ కాలంలో మంచికి చోటే లేదు అంటూ గింజలు పెడుతూ, మీ అదృష్టం కాబట్టి నాలాంటి మంచమ్మాయి దగ్గర ఉంటున్నారు అంది కాస్త గర్వంగా. చెట్లకి నీళ్లు పెడుతూ చుట్టూ రాలిన ఆకుల్ని తీసి శుభ్రం చేసింది. గోడ మీదున్న విక్రమ్ ఫోటో చూసి, అలా చూడకు, గుడ్లు పీకేస్తా, మినిమం సెన్స్ లేదా నాకు, చెప్తా నీ సంగతి అంటూ జుట్టుని కొప్పు పెట్టుకొని దగ్గరలో ఉన్న మార్కర్ తీసుకుని వెళ్ళి ఫోటో మీద గీతలు గీసి రెండు కొమ్ములు పెట్టి, ఇప్పుడు బావున్నావు అచ్చం మాన్స్టర్లా అంది. అయినా నాకు సెన్స్ లేదన్నాడు ఏదవ సచ్చినోడు అని తిట్టుకుంటూ కాలేజ్కి బయలుదేరి వెళ్ళిపోయింది. విక్రమ్కి ఏదోలా అనిపించింది. మధు ఏమనుకుందో, అనవసరంగా నోరు జారానేమో అని తనలో తానే మదన పడిపోసాగాడు. ఎప్పటికైనా తెలియాల్సిందే, ఏదో చదివేసింది, అందుకలా అనకుండా ఉండాల్సింది అనుకున్నాడు. సారీ చెప్పాలి అనుకున్నాడు. కానీ ఎలా రియాక్ట్ అవుతుందో అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. కాలేజ్లో ఉన్న ధ్యాసంతా డైరీ మీదనే ఉంది మధుకి. అందులో రాసిన కొన్ని వాక్యాలు గుర్తుకొస్తున్నాయి. ఏదో సచ్చినోడు నా మైండ్లోంచి వెళ్ళట్లేదు అనుకుంది మనసులో. కాస్త గట్టిగానే అనుకునేసరికి క్లాస్లో అందరూ మధు వైపే చూశారు. మధు నాలిక్కర్చుకుంటూ సారీ అంది. ఇంటికి వెళ్ళగానే విక్రమ్ ఫోటోని చూసి, ఏంటి? ఆహా ఏంటని కదా, ఏదో డైరీ చదివా కాస్త నా గుండె కరిగి మాట్లాడాలి అనుకున్న దానికే అన్నేసి మాటలనాలా? సరే అన్నావే అనుకోవయ్యా, నా బుర్రలో తిష్ట వేశావెందుకని కదా? నాకు ప్రాజెక్ట్ ఉంది, సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇలా నన్ను పదే పదే డిస్టర్బ్ చేయకు, ఏదో అయ్యింది అయిపోయింది అంతే అని వెళ్ళిపోయింది. ఇంట్లో పని పూర్తి చేసుకుని ల్యాప్టాప్ ఓపెన్ చేసి కూర్చుంది. ఇంతలో ఫోన్ రింగేసరికి లిఫ్ట్ చేసింది. మధు అన్నాడు విక్రమ్ నెమ్మదిగా. మధు ఏం మాట్లాడలేదు, మౌనంగా ఉంది. I'm really sorry, అలా మాట్లాడకుండా ఉండాల్సింది అన్నాడు. పర్లేదులే, సెన్స్లెస్ కదా అంది. ప్లీజ్, ఏదో ఫ్లోలో అనేసా అన్నాడు దీనంగా. పర్లేదులేవయ్యా, మీరంటే గొప్పోళ్ళు, మేమలా కాదుగా అంది కావాలని మరీ ఉడికిస్తూ. ఓ సారీ మధు అన్నాడు మరోసారి. It's okay, ఎందుకు చేశావో చెప్పు అంది. ఇది చెప్పడానికే చేశా అన్నాడు విక్రమ్. నాకొక విషయం అర్థం కాదు, నువ్వు మొదటి నుంచి ఇంతేనా లేక ఇలా ఉండాలని ఉంటున్నావా అంది. ఏమైంది, ఎందుకలా అడుగుతున్నావు అన్నాడు విక్రమ్. అది లెటర్ అంటారా, టెలిగ్రామ్ తెలుసు కదా, అదే నయం బాబు, అనవసరంగా ఒకటిన్నర పేజీ వేస్ట్.
ఏంటి ఫార్మల్ లెటర్స్ రాసి బాగా అలవాటైనట్టుంది నీకు. హలో అంట హలో, అబద్ధం చెప్పినా అతికినట్టుండాలి అంది కాస్త గట్టిగా. అంటే మళ్ళీ నువ్వేమైనా తప్పుగా అనుకుంటావని అన్నాడు విక్రమ్. ఇదంతా జస్ట్ ఫార్మాలిటీకే, నేనేమనుకుంటా? లెటర్ అన్నాక ఎలా ఉండాలో తెలుసా? మనిషి ఎదురుగా నిలబడి మాట్లాడినట్టుండాలి. చదువుతుంటే ఆ పర్సన్ ఎదురుగా ఉన్నట్టు మాట్లాడినట్టే ఉండాలి. అంతేకాని లీవ్ లెటర్ కన్నా దారుణంగా ఉంది తెలుసా అంది మధు విసుక్కుంటూ. విక్రమ్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. సరే it's okay, క్షమించేశా అంది బొంగమూతతో. Thanks అన్నాడు విక్రమ్. ఇప్పుడు ఆ డైరీలో ఏం రాసావో అది నాతో చెప్పు, నాకు బోర్గా ఉంటుంది కదా, వింటాను అంది Madhu. It's okay, no problem అన్నాడు విక్రమ్. నేను కూడా అదే అంటున్నానయ్యా విక్రమార్క, నేనేమీ అనుకోను. పైగా మనం ఫ్రెండ్స్, మన మధ్య ఈ ఫార్మాలిటీస్ ఎందుకు? ఈ డైరీని నీ దగ్గరికి చేరే వరకు నేనే నీ డైరీ అనుకో, కాకపోతే నీ డైరీ మాట్లాడదు, నేను మాట్లాడతా అంది నవ్వుతూ. చివరగా సరే అన్నాడు విక్రమ్ నవ్వుతూ. ఇదిగో నీ ఫోటోకి కొమ్ములు పెట్టా అంది మధు. కొమ్ములా? ఎందుకు అన్నాడు విక్రమ్ అయోమయంగా. హా మరి, నన్నెన్నేసి మాటలన్నావు, అందుకే కోపం వచ్చి కొమ్ములు గీసా అంది మధు. విక్రమ్ నవ్వుతూ సరేలే అన్నాడు. ఈరోజు క్లాస్లో మనసులో ఉన్నది పైకి అనేశాను, అందరూ నా వైపే చూశారు తెలుసా అంది కాస్త అమాయకంగా. అవునా అన్నాడు విక్రమ్. సర్లే నా సంగతి పక్కన పెట్టు, కానీ ఈరోజు డైరీలో ఏం రాయాలి అనుకున్నావు అంది మధు. ఏం లేదు, మనసంతా ఏదోలా ఉంది. నాతో ఉన్న అతనికి చిన్న యాక్సిడెంట్ అయింది, మైండ్ అంతా అప్సెట్ అయింది అన్నాడు కాస్త దిగులుగా. అవునా, ఇప్పుడు ఎలా ఉంది అంది మధు. ఇప్పటికైతే పర్లేదని చెప్పొచ్చు, కానీ అని ఆగిపోయాడు. భయపడుతున్నావా అంది మధు. నాకేమవుతుందన్న భయం ఇక్కడికొచ్చిన మొదటి రోజే పోయింది. నేను పుట్టింది దీనికోసమే అనిపించింది. కానీ భయం లేకున్నా బాధ ఉంటుంది కదా అన్నాడు. అయినా నీకు అందరిలా సెక్యూర్డ్ జాబ్, మంచి సంపాదన, మనసుకు నచ్చిన అమ్మాయి అన్నీ కుదిరినా ఎందుకలా అన్నింటిని కాదని ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నావు అంది మధు. ఏమో మధు, నచ్చింది వచ్చేసా అన్నాడు నెమ్మదిగా. క్లాస్లో సైలెంట్గా చివరిగా కూర్చొని ఉండేవాడివి, నిన్ను చూస్తూనే తెగ భయపడేవాళ్ళం అంది మధు. కానీ నువ్వు మాత్రం అలా కాదులే అన్నాడు నవ్వుతూ. మన ఫ్రెండ్స్ అంతా ఎక్కడున్నారో అంది ఆలోచిస్తూ. అందరికీ పెళ్ళిళ్ళయ్యాయి, ఒక్కో మూలన ఉన్నారు అన్నాడు విక్రమ్. కానీ మనం పెళ్లి చేసుకుంటామని అస్సలు అనుకోలేదు అంది మధు. అవును అన్నాడు విక్రమ్ నవ్వుతూ. సరే నేను లెటర్ రాసి పంపిస్తా చూడు ఎలా రాయాలో అంది నవ్వుతూ. సరే అన్నాడు విక్రమ్ నవ్వుతూ. సరే గుడ్ నైట్ అంటూ మధు ఫోన్ పెట్టేసింది. మధు ఫోన్ పెట్టేయగానే విక్రమ్ మధు మాటలు తలుచుకుని చిన్నగా నవ్వుకుని వెళ్ళిపోయాడు. ప్రేమెప్పుడు పెను తుఫానులా ఉప్పెనలా ఉన్నట్టుండి రాదు. చిన్న చినుకులతో సన్నటి ఈదురుగాలులతోనే మొదలవుతుంది.
మరుసటి రోజు మధు ఉత్తరం రాయడానికి పేపర్ పట్టుకొని వెళ్ళి పెరట్లో ఉన్న చెట్టు దగ్గర కూర్చొని రాయటం మొదలుపెట్టింది. డియర్ వికీ, రోజులాగానే ఈరోజు మొదలైంది. పెరట్లో ఉన్న మన చెట్టు మీద బుల్లి గువ్వలకి గింజలు నీళ్లు పెట్టా. నీకేమైనా చెప్పాలనుకుంటున్నాయేమో అని అడిగా. కూకు క్విక్ క్విక్ అన్నాయి. మరి ఆ భాష నాకైతే అర్థం కాలేదు. నీకు అర్థమైతే నువ్వే అర్థం చేసుకో. మన పెరట్లో ఉన్న బీరపాదులకి బుడ్డి బుడ్డి పిందెలొచ్చాయి. జామ చెట్టుకైతే దోరకాయలు పండుకాయలతో నిండుకుంది. ఈరోజు అన్నింటిని కోసి మన వీధి చివర్లో ఉన్న పిల్లలకివ్వాలి అనుకుంటున్నా. మల్లె జాజి పొదలు కాస్త గుబురుగా అల్లుకున్నాయి. మరీ బరువెక్కిందని నేనే విడివిడిగా గోడ మీదకి ఆంచి కట్టిపెట్టాను. గోడ గడియారానికి పెట్టిన కీని నేనే ఆపేశా. ఎలాగో కనిపెట్టి చూద్దాం. అలమార్లో ఉన్న పుస్తకాలన్నింటినీ విడివిడిగా పెట్టి అందులో ఉన్న గెట్ ఏ లైఫ్ పుస్తకాన్ని చదవటం మొదలుపెట్టా. నీ గదిలో నువ్వు చిందరవందరగా పడేసిన బట్టల్ని తీసి అల్మారాలో పెట్టా. ఇప్పటికైనా గెస్ చేశావా ఎలా గడియారంకి ఆపానని? నువ్వు గెస్ చేయలేవులే, కానీ పెద్ద బల్ల మీద ఇంకో కుర్చీ వేసుకొని ఎక్కి మరీ ఆపేశా. నీ డైరీని ఎక్కడ తీశానో అక్కడే పెట్టేశా. నువ్వు తిరిగొచ్చేలోపు మన ఇంట్లో నాతో పాటు ఇంకో ఇద్దరుంటారు. ఎవరై ఉంటారా అని ఎక్కువ ఆలోచించకు. నిన్న కాలేజ్ నుండి వస్తుంటే ఫిష్ ట్యాంక్ చూసా. రెండు చేపలు చూడటానికి చాలా ముద్దుగా ఉన్నాయి. మోబి, బుబ్బా అని పేర్లు కూడా పెట్టేశా. ఇంకో రెండు రోజుల్లో తీసుకొస్తారని చెప్పారు. నువ్వు ఇంట్లో లేవన్న ఆలోచన అయితే రావట్లేదు, కానీ ఉంటే బాగుండేదేమో అనిపిస్తుంది. నేనిప్పుడు నువ్వు చెప్పిన ఫిల్టర్ కాఫీ, ఇలాచీ టీ నేర్చుకున్నా. నీ అంత పర్ఫెక్ట్గా కాకున్నా కాస్త బెటర్గానే ఉందనుకో. పప్పుచారు యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా. అదేంటో నేను చేసే వంటలకి తిన్నాక పేరు పెట్టాల్సి వస్తుంది. మన ఇంట్లో విశేషాలు అయిపోయాయి, కానీ పక్కింట్లో ఉన్న ప్రభావతి గారిని చూశాను. కానీ మాట్లాడాలంటే ఏదో బెరుగ్గా ఉంది. తొందరలో కలిసి మాట్లాడతాను. ఇంకో మాట, మన జీవితం ఎప్పుడు మారుతుందా అని ఆలోచించకుండా ఎలా మార్చుకోవాలో ఆలోచించు. అప్పుడు మిగిలిన పేజీలు మంచి జ్ఞాపకాలతో నింపేయొచ్చు. నీ ఉత్తరం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈసారి రెండు మూడు ముక్కల్లో రాసి పంపకు, చిన్నప్పటి లీవ్ లెటర్ గుర్తొస్తుంది. ఇట్లు మధు. మధు ఉత్తరం రాయడం పూర్తవగానే మడిచిపెట్టుకుని కాలేజ్కి వెళ్తూ దగ్గరలో ఉన్న పోస్టాఫీస్కి వెళ్ళి పోస్ట్ చేసింది. ఈ ఉత్తరం సన్నటి చినుకై ఉంటుందా? విక్రమ్ ప్రత్యుత్తరాన్ని రాస్తాడా లేదో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thanks for watching.